సంపన్నులకు ఒక న్యాయం, పేద మధ్యతరగతి ప్రజలకు ఒక న్యాయం. Which is presently earmarked in partially water body, partially buffer zone and partial conversion zone in notified. Ponkanala Pochaiah ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్లు చెరువులను ప్రక్షాళన చేయటానికి, చెరువులు ప్రక్షాళన చేయడానికి తీసుకొచ్చిన హైడ్రా తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క చెరువులో ఒక్కొక్కటి ఒకటి రెండు పేద మధ్యతరగతి ప్రజలను కూల్చి చెరువులను ఉద్ధరించినట్లుగా ప్రకటించుకుంటూ రాజకీయ నాయకులు ఆడిచ్చినట్టుగా ఆడుకుంటూ ఒకవైపు హైడ్రా, మరోవైపు హెచ్ఎండిఏ పేపర్లో ఒక ప్రకటన ఇచ్చింది. అదేంటంటే శేర్లింగం పరిధిలో ఉన్నటువంటి చెరువు యొక్క ఎఫ్టిఎల్ బఫర్ జోన్ను రెసిడెన్షియల్ జోన్గా మారుస్తాము, మీకన్నా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అని కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో చిత్ర విచిత్రాలు జరుగుతాయంటానికి ఇది ఒక ఉదాహరణ. ఎంత ఆశ్చర్యం చూడండి. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు మేము కాపాడుతాము, మేము అది మేము ఇది అని చెప్పుకొని హైడ్రా ఏర్పాటు చేసి ఇప్పుడు ఏకంగా ఆ చెరువుకున్న ఎఫ్టిఎల్ పరిధిని మేము రెసిడెన్షియల్ ఏరియాగా మార్చబోతున్నాం, ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పి వాళ్ళే ఒక నోట్ రిలీజ్ చేశారు. ఎంత కామెడీ కదా ఇది. చెరువుల చుట్టూ బఫర్ జోన్ పరిధి ఉండగా ఇప్పుడు బఫర్ జోన్ పరిధిని రెండు వందల మీటర్లుగా విస్తరించినట్టు ప్రకటన చేస్తున్నారు. రెండు వందల మీటర్ల బఫర్ జోన్ దాటిన తర్వాతనే ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్స్ ఇస్తామని చెప్తున్నారు. ఇదే నిజమైతే చాలా లేఅవుట్లో చాలా కాలనీలు వెళ్ళిపోతాయి. మరి ఆ లేఅవుట్ల పరిస్థితి ఏంటో, ఆ బఫర్ జోన్లో ఇళ్ల పరిస్థితి ఏంటో, వాటిని ఏం చేస్తారో ప్రభుత్వం స్పష్టంగా చెప్పటం లేదు. ఇప్పటికే ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను రెండు విధాలుగా విభజించి సంపన్నులకో న్యాయం, పేద మధ్యతరగతి ప్రజలకో న్యాయంలాగా ప్రభుత్వం హైడ్రాను ఉపయోగిస్తుంది. ప్రజలను అయోమయం గందరగోళంలో ముంచి ఎల్ఆర్ఎస్ ద్వారా ఓ పక్క ఖజానా నింపుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే, మీరు ఏదైతే ముందు ఎల్ఆర్ఎస్ పైసలు మొత్తం చెల్లించండి, ఒకవేళ మీ ప్లాట్కి ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ పక్షంలో మీరు కట్టిన డబ్బుల్లో టెన్ శాతం కట్ చేసుకొని మిగతా డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ప్రభుత్వానికి కట్టిన డబ్బులు అంత త్వరగా తిరిగి లభించడం ఇప్పటి వరకు ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. నిజం చెప్పాలంటే తిరుపతి హుండీలో వేసిన పైసలు తిరిగి తీసుకోవటం ఎంత కష్టమో ప్రభుత్వానికి కట్టిన పైసలు తిరిగి తీసుకోవటం కూడా అంతే కష్టం. గ్రామ పంచాయతీ లేఅవుట్లలో ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లను రిజిస్ట్రేషన్కి అనుమతిస్తూ సబ్ రిజిస్ట్రార్లనే ఎల్ఆర్ఎస్ పైసలు రిజిస్ట్రేషన్ పైసలు తీసుకోమని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో కూడా అవకతవకలకు ఆస్కారం లేకపోలేదు. ఎల్ఆర్ఎస్ పైసలు రిజిస్ట్రేషన్ పైసలు తీసుకొని రిజిస్ట్రేషన్కు తాత్కాలికంగా అనుమతించిన తర్వాత ఆ ప్లాట్లకు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అనేది కూడా స్పష్టత లేదు. ఆ ప్లాట్లు ఉండొచ్చు, బఫర్ జోన్లో ఉండొచ్చు, వాటిని ఎవరు కొలుస్తున్నారు, ఎవరు కొలవాల్సింది నిర్ణయిస్తుందో అది ఏప్రిల్ అది బాక్స్ జోన్ అని ఒక చెరువైనా సూచించే బఫర్ జోన్ని సూచిస్తూ బోర్డులు పెట్టలేదు, ఫినిషింగ్ చేయలేదు. ప్రభుత్వం యొక్క అసంబద్ధ నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం రోజు రోజుకు కుదేలవుతుంది. ప్రభుత్వానికి కూడా ఆదాయం పడిపోతుంది. గత సంవత్సరం రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చిన ఆదాయానికి ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చిన ఆదాయానికి చాలా తేడా స్పష్టంగా కనపడుతుంది.
రిజిస్ట్రేషన్ శాఖకు కంటి చూపు ఉండదు. హెచ్ఎండిఏ అవినీతి అంగవైకల్యం ఉంటుంది. ప్రభుత్వానికి వినికిడి శక్తి లేదు. తద్వారా ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు. పూటకో నిర్ణయం, రోజుకో ప్రకటన ఇటు హైడ్రా అటు హెచ్ఎండిఏ, మరోవైపు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక ప్రజలు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఎల్ఆర్ఎస్ కట్టుకొని మున్సిపాలిటీలు వివిధ సంస్థల అధికారులు ఫోన్ చేస్తున్నారు. కానీ ఎల్ఆర్ఎస్ దరఖాస్తు మార్చి ముప్పై ఒకటి లోపు డబ్బులు ఉండాలి కదా. ఇరవై శాతం రాయి సారీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఇస్తున్నామని చెప్పి చెబుతూనే మార్చి ముప్పై ఒకటి వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టడం సరైన నిర్ణయం కాదని ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులు వాపోతున్నారు. ఎల్ఆర్ఎస్ను నిర్మాణ అనుమతులు అప్పుడే తీసుకుంటే బాగుండేదని ప్రజలు అభిప్రాయం. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కారణంగా పూర్తి ఎల్ఆర్ఎస్ రద్దు చేయకుండా ఇరవై ఐదు శాతమే రాయితీ ఇస్తున్నారు కాబట్టి ఈ ఇరవై ఐదు శాతం రాయితీ ఎప్పటికీ కొనసాగించాలి. లంకె బిందెలు ఉంటాయని ఊహించి ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినాక ఉత్తర్వులు ఉన్నాయని ప్రకటించడం జరిగింది. ప్రజలను కన్ఫ్యూజ్ చేయకుండా సరైన నిర్ణయాన్ని తీసుకొని స్థిరంగా తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నామని ఈయన నారగోని నారగోని ప్రవీణ్ కుమార్ గారు చెప్తున్నారు. తెలంగాణ రియల్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈయన. ఏదైతే ఉంది, మన ప్రభుత్వం ఊరికి కబుర్లు చెప్తుంది కానీ ఏం చేయట్లా.